హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఏం టిఫిన్ తిన్నారు? సండే కదా, ఇంకేమైనా స్పెషల్ చేశారా? నా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఉప్మా చేశాను. నాకు అసలు బాగాలేదు, కొంచెం హెల్త్ సిక్గా ఉంది. కానీ మామూలుగా పిల్లలకి కూడా పెట్టాలి కదా, మనం తినకుంటే ఉండగలుగుతాం కానీ పిల్లలతో అయితే తిన తినకుండా ఉండలేరు కదా. దానికోసం అయితే ఇక నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఉప్మాని కొంచెం జారుగానే చేస్తాను, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి. కొంతమంది ఏమో పొడి పొడిగా చేస్తారు, నేను ఇలానే చేస్తాను. మీకు ఎలా ఇష్టం కామెంట్ చేయండి. నాకు ఇలానే ఇష్టం. నోరు ఇష్టం లేనప్పుడు కానీ ఫీవరిష్గా ఉన్నప్పుడు కానీ ఇలా చేసుకొని తినండి ఖచ్చితంగా. నాకైతే చాలా ఇష్టం ఇలా. ఉప్మాని ఉప్మాలానే చేయాలి. అదేదో మళ్ళీ పొడి పొడిగా ఉంటే రైస్ తిన్నట్టే అనిపిస్తుంది నాకు. అందుకనే కొంచెం వాటర్ ఎక్కువ, ఆయిల్ ఎక్కువ, ఇంకా ఇంగ్రీడియంట్స్ అన్నీ రకరకాలు వేసుకొని తింటారు. కానీ నేను అలా ఏం వేయను. ప్లెయిన్ ఉప్మా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర, సాల్ట్, ఇంకా పల్లీలు ఉంటే శనగపప్పు, ఈ మూడు మా ఇవి మాత్రమే వేసి చేస్తాను. కొంతమంది టమాటా అని, ఇంకా బీన్స్ అని, అవని ఇవని అంటే ఎవరిష్టం వాళ్ళు. I don't, నేను వాళ్ళని అయితే ఏమనను, ఎవరిష్టం వాళ్ళు. కానీ నాకైతే ఇలా ఇష్టం. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇక్కడైతే ఉప్మా రవ్వను యాడ్ చేస్తున్నాను నేను. ఉప్మా రవ్వ యాడ్ చేసినప్పుడు చూసారా ఎంత లిక్విడ్లా ఫామ్ అయి ఉన్నది. అదంతా కొంచెం దగ్గర అయ్యేంత వరకు మంచిగా కుక్ అయిన తర్వాతకి నేనైతే కొన్ని వాటర్ తాగేసి ఉప్మానైతే ప్రిపేర్ అయ్యేంత వరకు వెయిట్ చేశాను. ఇంకా అంతలోపు ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేసుకుంటున్నాను. కానీ చెయ్యక తప్పదు కదా, కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఏం చేస్తున్నాం అనేది మనకు తెలియకుండానే వర్క్ అంతా కంప్లీట్ అయిపోద్ది. ఇంకా స్నానం చేయడానికి నీళ్ళు కూడా పెట్టేశాను ఇటు పక్కన. అసలు ఏమి తోచట్లేదండి నాకైతే పని. కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని ఓవర్కమ్ చేయడానికి మనం మనమే మోటివేట్ చేసుకోవాలి. అక్కడ ఎవరు మనకి సపోర్టివ్గా ఉన్నా లేకున్నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని అయితే లూజ్ అవ్వద్దు. నేనైతే ఉప్మా ప్రిపేర్ చేశాను, అయి కంప్లీట్ అయింది. ఇక్కడ నేనైతే పచ్చడి కలుపుతుంటే మా బాబు అయితే వచ్చాడు. నేను ఊది ఇంక వానికి తినిపిస్తున్నాను. ఎలా ఉంది నాన్న అంటే, ఇక్కడ చూడండి మా హరిప్రియ ఫన్నీ ఈటింగ్. వాళ్ళ అన్నయ్య బయట ఆడుకుంటున్నాడు, ఈమె వెళ్ళాలి, ఎంత ఫాస్ట్గా తింటుంది చూడండి. నిన్నటి అటుకులు ఉన్నాయి, నిన్న పోపేసిన అటుకులు అవి తినేసి ఇంకా ఇసుకలో ఆడుకోవడానికి వెళ్ళాలని ఎంత ఫాస్ట్గా తింటుందో. ఇవి తినేసి ఇంకా నేను అవి ఫినిష్ చేసినాక వెళ్ళి ఇంకా కొన్ని ఎక్కడ పెట్టాలి నేను, బౌల్లో సరిపోతాయి కదా నువ్వు తినేసి వెళ్ళానంటే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ మింగక ముందుకే మళ్ళీ పెట్టేసింది. ఇంకా ఫినిష్ చేసింది. ఇక అలా ఇలా అని పక్కన పెట్టేసి thank you for watching, keep supporting అండి. Please subscribe.